హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి 90s కిడ్స్కి బాగా తెలిసిన కొబ్బరి మిఠాయి అండి. సో చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి కొబ్బరి మిఠాయి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం కొబ్బరి మిఠాయి చేయడానికి ముదర కొబ్బరికాయనైతే తీసుకోవాలండి. బాగా ముదురుండాలి. వాటిని నేను చూపించిన విధంగా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. ఎప్పుడైనా కొబ్బరి మిఠాయికి సన్నగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది నోట్లో పెట్టుకునేటప్పుడు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. అది కొంచెం మరగనివ్వండి. నాది స్టీల్ ప్యాన్ అవ్వడం వల్ల పొగలు వచ్చేస్తుంది అని చెప్పి నెయ్యి వెయ్యంగానే నేను కొబ్బరి ముక్కలను అయితే వేసేసుకున్నాను. ఒకవేళ మీది సిల్వర్ ప్యాన్ కానీ లేదంటే కొంచెం దల్సర్గా ఉండే ప్యాన్ అయితే కొంచెం నెయ్యి మరిగిన తర్వాత అయితే కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కొబ్బరి నుంచి పచ్చి స్మెల్ పోయి మంచి సువాసన అయితే వస్తుంది కొబ్బరి వేగేటప్పుడు నెయ్యిలో. ఇలా వేపుకున్న కొబ్బరిలో మనం షుగర్ అయితే వేసుకోవాలి, పంచదారని అయితే వేసుకోవాలండి. కొంచెం పంచదారని ఎక్కువగానే వేసుకోండి. పంచదారని వేసిన తర్వాత కొంచెం అలా కలుపుకుంటూ ఉంటే మనకి మంచిగా పాకం అయితే రెడీ అవుతుందండి. నేను స్టీల్ ప్యాన్ వేసుకోవడం వల్ల మాడిపోతుంది, షుగర్ మాడిపోతుందేమో అని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసేసాను. మీరు వాటర్ అయితే వేయకుండా అలా తిప్పుతూ కలుపుకోండి. అప్పుడు మనకి పంచదార అనేది మంచిగా క్యారమెలైజ్ అవుతుంది అనమాట. అంటే పాకం తొందరగా వచ్చేస్తుందండి. వాటర్ వేయడం వల్ల ఏంటంటే కొంచెం లేటుగా మరుగుతూ ఉంటుంది పాకం. మనకు కావాల్సిన పాకం కొంచెం లేటుగా వస్తుంది. పాకం అయ్యిందా లేదా అని తెలుసుకోవడానికి ఎలా అంటే కొంచెం బౌల్లో వాటర్ తీసుకొని ఆ పాకంని చిన్నది స్పూన్తో తీసుకొని టెస్ట్ చేస్తే మనకి పాకం మరిగిందా లేదా అనేది తెలుస్తుందండి. ఎలాగంటే పాకం వేయంగానే వాటర్లో కరిగిపోతే మనకి పాకం రెడీ అవ్వలేనట్టండి. ఇప్పుడు కొంచెం దగ్గర పడుతుంది అనేటప్పుడు కొంచెం యాలకుల పొడి, ఇలాచి పౌడర్ అయితే వేసుకొని బాగా తిప్పుకొని మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకుందాము. ఒక చిన్న బౌల్తో వాటర్ తీసుకొని అదే స్పూన్తో మళ్ళీ ఒకసారి చూస్తే నాకైతే ఉండ ఉండ అవుతుంది అనమాట. గట్టిగా ఉండ అవుతుంది వెయ్యంగానే, వాటర్లో వెయ్యంగానే. చూసారు కదా, అలా ఉండ అయ్యంగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే ఆయిల్, నెయ్యి అయితే నెయ్యి అయితే రాసుకొని పక్కన పెట్టుకోండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసిన వెంటనే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేయాలి. నాకైతే కొంచెం పంచదార సరిపోలేదండి, అందుకని నేను మళ్ళీ కొంచెం పంచదారని అయితే పాకం పట్టుకొని మళ్ళీ వేసుకున్నాను అనమాట. అప్పుడు నాకు చక్కగా కొబ్బరి మిఠాయి అయితే అయిపోయిందండి. అది వేసిన ఒక పావు గంట అరగంటకి గట్టిగా వచ్చేస్తుంది మన పాకం కరెక్ట్గా ఉంటే. ఒకవేళ పాకం ఏమాత్రం కొంచెం లేతగా ఉన్నా మనకి తొందరగా రాదు. అదే పాకం పర్ఫెక్ట్గా వస్తే నేను చూపించిన విధంగా కరెక్ట్గా వస్తుందండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇలాంటి కొబ్బరి మిఠాయి అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పాకం ఎప్పుడైనా కొంచెం గట్టిగానే రావాలి. ఎంత గట్టిగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి నాకు ఎంత చక్కగా వచ్చిందో. Bye bye.